72వ సోనో విజన్ షోరూమ్ ను శనివారం కూడా రోడ్డు బీఆర్ఎస్ నాయకులు ఆంగోత్ భావ్ సింగ్ బిల్డింగ్ లో సోనో విజన్ ఫౌండర్ చైర్మన్ పొట్లూరి జనార్దన్ మూర్తి ప్రారంభించి మాట్లాడారు. ప్రారంభోత్సవం సందర్భంగా అందరికన్నా తక్కువ ధరలతో అన్ని పెద్ద కంపెనీల నుండి AC, air coolers, refrigerators, LED టీవీలు, mobiles, laptops, washing machine, kitchen appliances లభిస్తాయని తెలిపారు. జీరో ఫైనాన్స్, ఆకర్షణీయమైన క్యాష్ బ్యాక్, మంచి ప్రోడక్ట్ అందరికంటే తక్కువ ధరలలో లభిస్తాయని తెలిపారు. ఈ అవకాశాన్ని సూర్యాపేట పట్టణ సుదూర ప్రాంత ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో పొట్లూరి భాస్కర్, రవి, రాంబాబు, ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున సోనోవిజన్ బ్రాంచ్ సూర్యాపేట కేకే రోడ్లో ప్రారంభించబడింది. సోనోవిజన్ 72వ బ్రాంచ్. ఈ షోరూమ్ని సోనోవిజన్ ఫౌండర్ చైర్మన్ శ్రీ జనార్దన్ మూర్తి గారు రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. సోనోవిజన్లో మంచి కంపెనీ ప్రోడక్ట్స్, మంచి products, LED refrigerator, washing machine, mobile phone, air conditioner, ఇంకా స్మాల్ అప్లయన్సెస్ అన్నీ కూడా మంచి కంపెనీ అంటే LG, Samsung, Sony, Panasonic, Godrej, Whirlpool, Lloyd, Haier, Hitachi, Daikin, IFB, Bosch, Samsung, Oppo, Vivo, iPhone, Realme, HP, Dell ఇలాంటి మంచి కంపెనీ ప్రోడక్ట్స్ అందజేస్తామని చెప్పి, అందులో కూడా మంచి మోడల్స్, హై ఎండ్ మోడల్స్ అందజేస్తామని చెప్పి, అందరికన్నా మాక్సిమం డిస్కౌంట్తో తక్కువ ధరలో, మార్కెట్లో అందరికన్నా తక్కువ ధరలకు అందజేస్తామని తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా ఏ ప్రోడక్ట్ సరే ఏ ప్రోడక్ట్ కొన్నా కానీ 0% ఫైనాన్స్, ఎటువంటి ఇంట్రెస్ట్ కానీ ఛార్జీలు లేకుండా కానీ లభిస్తాయి. అంతేకాకుండా అట్రాక్టివ్ క్యాష్ బ్యాక్ ఆఫర్స్తో, మంచి క్యాష్ బ్యాక్ ఆఫర్స్తో లభిస్తాయి. ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇప్పుడు LG side by side refrigerator 1,28,000 Sonovision డిస్కౌంట్తో 95,000కి వస్తుంది. అంతేకాకుండా మీరు కనుక క్రెడిట్ కార్డ్ స్వైప్ చేసినట్లయితే అదనంగా ఇంకో 12,000 వస్తుంది. అలాగే ఎంతో మంచి క్యాష్ బ్యాక్ ఆఫర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మేము సోనోవిజన్ మేము మాకు ఉన్న ఫైనాన్స్ కంపెనీ ఇంకా బ్యాంక్స్తో ఉన్న టైఅప్ ద్వారా మేము కొనుగోలుదారులకి ఎటువంటి అదనపు ఛార్జీలు లేకుండా మేము అందించగలుగుతున్నాము. అంతేకాకుండా ముఖ్యంగా సోనోవిజన్లో మేము మీకు హామీ ఇచ్చేది సర్వీస్. మీరు కొనుగోలు చేసేటప్పుడు కానీ, ఆఫీషియల్ సర్వీస్ అవసరం వచ్చినప్పుడు కానీ, మా టీం అందరం, మా స్టోర్ మేనేజర్ కృష్ణారావు, మా టీం మెంబర్స్ అందరం కూడా మంచి సర్వీస్ ఇస్తాము. ఎటువంటి కొనుగోలుదారులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా మంచి సర్వీస్ ఇస్తామని చెప్పి తెలియజేసుకుంటాను. ఈ సూర్యాపేట centre, heart of the city సెంటర్లో కేకే రోడ్లో మాకు ఇంత మంచి బిల్డింగ్ ఇచ్చి మమ్మల్ని సూర్యాపేటలో షోరూమ్ పెట్టమని ఎంకరేజ్ చేసి మాకు అన్ని విధాలుగా సహకరించిన భవసింగ్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అందరినీ కూడా సోనో షోరూమ్కి ఆహ్వానిస్తున్నాను.